నమస్తే, మీ Padmavathi astro numerologist Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో జన్మ సంఖ్య ఐదు, విధి సంఖ్య ఆరు వరకు చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య ఐదు, విధి సంఖ్య ఏడు గురించి, వాళ్ళ బలాలు బలహీనతల గురించి తెలుసుకుందాం. ఎవరైనా ఏ నెలలోనైనా ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు ఈ తేదీల్లో జన్మించినట్టయితే వాళ్ళ విధి సంఖ్య ఏడవుతుందో వారంతా కూడా ఈ వర్గానికి చెందిన వాళ్ళే. వీరి మీద బుధగ్రహ ప్రభావము, కేతుగ్రహ ప్రభావము ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఉంటుంది, అవకాశాలు ఏం కాదు, ఖచ్చితంగా బుధగ్రహము కేతుగ్రహం ప్రభావం వీళ్ళ మీద ఉంటుంది. ఒక మోస్తరు పొడవుగా హుందాగా ఉంటారు వీళ్ళు. వీళ్ళు సాధారణంగా ఉన్నా కూడా డ్రస్సు సాధారణంగా వస్త్రధారణ చేసినా కానీ వీళ్ళు శుచిగా, శుభ్రంగా, నీట్గా ఉంటారు. వీరికి మంచి ఆలోచన శక్తి ఉంటుంది, కల్పనా శక్తి కూడా ఉంటుంది. వీళ్ళకి ఎప్పుడు తీరిక లేకుండా ఉన్నట్టుంటారు. కొన్ని కొన్నిసార్లు ఒంటరితనంతో బాధపడినట్టుగా ఉండి ఆలోచిస్తుంటారు వీళ్ళు. ఆధ్యాత్మిక జ్ఞానం, విద్య విద్యలో కూడా రాణిస్తారు. వీరు జ్యోతిష్యము, న్యూమరాలజీ వంటి అతీంద్రియ శక్తులతో ప్రాక్టీస్ చేస్తే తెలివిగా డబ్బు సంపాదిస్తారు. వైద్య విద్య చదివితే డాక్టర్స్ అయితే మాత్రం వీరి చేతితో మందిస్తే జబ్బు త్వరగా తగ్గుతుంది. మంచి డాక్టర్స్గా రాణించే అవకాశాలు కూడా ఎక్కువ. అనుకూలమైన నామం ఉంటే మాత్రం ఆ స్థానాలను పొందే అవకాశం ఎక్కువ. లేకపోతే ఎన్నో సమస్యలు, అయోమయంగా ఉంటారు వీళ్ళు. మానసిక మానసిక ప్రవర్తన కూడా మానసిక కూడా కొంచెం ఇబ్బంది కలుగుద్ది. మంచి పేరుంటే మంచిగా ఉంటుంది వీళ్ళకి. అనైతిక ప్రవర్తనను సమర్థించరు. నైతిక విలువలు గల విలువలకు గౌరవిస్తారు వీళ్ళు. దైవభక్తి వలన పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. చిన్న తప్పు చేసినా బాధపడిపోతారు. వీళ్లకు ఎంతో మందితో స్నేహం ఉన్నా అందరితో కూడా శాశ్వతంగా స్నేహం ఉండదు వీళ్ళకి. వీరు దెబ్బతింటే కోపం ఎక్కువ వీళ్ళకి. అంతా దేవుని మీదకి నెట్టుతారు. కానీ దైవ నిర్ణయం అని, దైవేచ్ఛ అని, దాని వలన జరుగుతాయి అని కొన్నిసార్లు వేదాంత ధోరణిలో మాట్లాడతారు వీళ్ళు. ఎవరికి అయితే హాని అయితే చెయ్యరు వీళ్ళు.
సందోర్ సందర్భ సందర్భంగా మాట్లాడే వీళ్ళకి అట్లాంటి అలవాటు ఉంటుంది. అంటే సందర్భాన్ని బట్టి మాటలు వస్తాయి వీళ్ళకి. అసందర్భంగా ప్రేలాపనలు చెయ్యరు వీళ్ళు. అనుకూల నామం ఉంటే అంతులేని సంపదను సంపాదించి తమ అనుచరులకు కూడా సహాయం చేస్తారు వీళ్ళు. మతం, న్యాయం, సాహిత్యం, భాష, సంగీతం, నాట్యం, లలిత కళలలో అభిరుచి కూడా ఉంటుంది వీళ్ళకి. వీరికి అందమైన ఇల్లు ఉంటుంది, తోట పని ఉంటుంది. తోట పని అంటే వీళ్ళకి చాలా ఇష్టం. ఇతరులకు సాధ్యమైనంత సహాయం చేస్తారు. అనుకూలమైన పేరు ఉంటే కష్టాలు తగ్గి సాహసోపేతమైన పనులు చేస్తారు. సమాజంలో గౌరవనీయులుగా పేరు తెచ్చుకుంటారు. అనుకూలమైన పేరు లేకపోయినట్లయితే వాళ్ళ ప్రగతికి వీళ్ళ వాళ్ళ మనశ్శాంతిని ఇవ్వదు. మనసుకు శాంతి అనేది ఉండదు వీళ్ళకి. వీరికి అనుకూలమైన నామం లేకపోయినట్లయితే సంసార జీవితంలో కూడా ఒడిదుడుకులు ఉంటాయి. వీళ్ళు మానసికంగా బలహీనులు, శారీరకంగా బలంగా ఉన్నా కానీ కొన్ని కొన్ని ఇబ్బందులు అనేటి సంసార జీవితంలో కొన్ని కొన్ని ఇబ్బందులు వీళ్ళకు ఉంటాయి. అంటే కేతు మోక్షకారకుడు, అందుకని సంసారం మీద విరక్తి కలిగేటట్టు చేస్తాడు. అందుకోసమని వీళ్ళకి పేరు అనేది సక్రంగా చూసి పెట్టుకున్నట్లయితే మంచిది. లేకపోతే జీవితంలో, సంసారిక జీవితంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అందుకని ఆడైనా మగైనా మంచి పేరు సెలెక్ట్ చేసుకొని పెట్టించుకుంటే మంచిది వీళ్ళకి. ఈ వీడియోలో జన్మ సంఖ్య ఐదు, విధి సంఖ్య ఏడు గురించి తెలుసుకున్నాం. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.